జనగామ జిల్లాలో తెలంగాణ తొలి అమరుడు దొడ్డి కొమరయ్య తొంభై ఆరవ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. సినిమా దర్శకుడు సేనాపతి ఆధ్వర్యంలో కొమరయ్య జయంతి వేడుకల్లో కుల సంఘాల రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు పాల్గొన్నారు. కొమరయ్య స్వగ్రామంలోని ఆయన స్తూపం వద్ద చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కొమరయ్య ఆశయ సాధనాల కోసం నేటి యువత పాటుపడాలని కుల సంఘాల నేతలు కోరారు.
ప్రభుత్వం ఇక్కడ దృష్టి సారించింది మన దొడ్డి కొమరయ్య గారి మీద. అదే రకంగా రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారికి సన్నిహితంగా ఉండే మంత్రివర్యులు ఉన్నారు, మన దయాకర్ రావు అన్న గారు ఉన్నారు. సో వీరి సహకారంతో ఇంకా దొడ్డి కొమరయ్య గారి యొక్క స్మారక చిహ్నం కానీ, రాబోయే కాలంలో ఉత్సవాలు కానీ వారిని కూడా పిలిపించుకుంటే ఏంటంటే ప్రభుత్వ సహకారం పొందితే మనం ఎక్కడి నుంచో ఎక్కడికో వెళ్ళొచ్చు. సో వారి సహకారాన్ని స్థానిక నాయకుల ద్వారా వారిని అప్రోచ్ అయ్యి, ప్రభుత్వాన్ని అప్రోచ్ అయ్యి, నేను అనుకుంటున్నాను ఈ సినిమా కూడా ప్రభుత్వ సహకారంతో తీస్తే ఇంకా మీకు కొంత ఎక్కువ ఈ డాక్యుమెంటరీ ఫిలిమ్స్ కి కొంత సబ్సిడీస్ కానీ ఇది కానీ ఏదైనా సహకారం.
మనం ముఖ్యంగా కడవెండి గ్రామానికి ఉన్నటువంటి చరిత్రను ఒక్కసారి, ఇంతకుముందు నేను చాలా చిన్నప్పుడు, నేను చాలా చిన్న ఏజ్ లో, అంటే నేను బాల్యంలో ఉన్నప్పుడు, నేను స్కూలింగ్ చదువుతున్నప్పుడు, మొండ్రాయి స్కూల్లో చదువుతా ఉన్నప్పుడు నేను విన్నటువంటి మాటలు, గద్దర్ గారు ఇక్కడికి వచ్చేసి అమరవీరుల యొక్క స్మారకార్థం సభలు సమావేశాలు నిర్వర్తిస్తుండే. ఆ సమావేశాలకు కూడా నేను అడవుల వంటి ఏదైతే ఈ మన మాదాపురం ధర్మాపురం గ్రామాలు ఉంటాయో ఈ పక్క నుంచి వచ్చేటువంటి బాట ఏదైతే ఉందో లక్ష్మపల్లి నుంచి ఆ అడవుల వంటి మేము వచ్చే వాళ్ళం అందరం. ఎందుకంటే వారు రగల్చినటువంటి ఏదైతే ఈ చాకలేలమ్మ కావచ్చు, మన దగ్గర ఉన్నటువంటి మన యొక్క పోరాట భూమిలో పుట్టినటువంటి మట్టి పరిమళాలైనటువంటి చాకలేలమ్మ, దొడ్డి కొమురయ్య, షేక్ బందగి, అదే విధంగా మన దగ్గర ఉన్నటువంటి జాటోత్ ఠాణు నాయక్ కావచ్చు, అంతా వీరులందరూ కూడా ఒక్కసారి తలుచుకుంటే మన నర నరాల్లో పొంగి ప్రవహిస్తున్న రక్తము మనకు.
ఎక్కించుకోండి. వీడికి ఆర్థికంగా లేక సామాజికంగా లేక తను వెనుకబడి తన తను తినడానికి కూడా తిండి లేని పరిస్థితుల్లో మేము పోయేసి ఆ భూమిని ఇప్పించి పేర్లు ఇప్పించి రికార్డు ఇచ్చేయడం జరుగుతుంది. ఇప్పుడున్న పరిస్థితిలో ఆయన ముందుకు వచ్చి మరి దొడ్డి కొమురయ్య ఎలా అయితే ఉద్యమాలు చేసిండో, దొరలను ఎలా ఎదిరించిండో దాన్ని చూసి కూడా ఇప్పుడున్న తరం కూడా మరి జరుగుతున్న అన్యాయాన్ని బట్టి మీరు ముందుకెళ్ళి మరి న్యాయం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మరి సేనాధిపతి గారు కూడా ఈ సినిమా చేయడానికి.